గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫేమ్ amulya gowda గారు ఫస్ట్ సీరియల్ కార్తీక దీపంతోనే telugu సీరియల్స్లో ఎంట్రీ ఇవ్వడం జరిగింది శౌర్యగా. అయితే కార్తీక దీపం సీరియల్లో అంత క్రేజ్ సంపాదించుకోకపోయినప్పటికీ గుండె నిండా గుడిగంటలు సీరియల్తో మాత్రం ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు. నిజానికి ఆవిడ amulya gowdaగా కంటే మీనాగానే ఇప్పుడు బాగా ఎస్టాబ్లిష్ అయ్యారన్న సంగతి అందరికీ తెలిసిందే. ఒరిజినల్ నేమ్తో కంటే సీరియల్ నేమ్తోనే బాగా పాపులర్ అయ్యారు. అయితే రీసెంట్గా amulya gowda birthday జరగడం జరిగింది. సో బర్త్డే సందర్భంగా అనేక మంది గిఫ్ట్స్ కూడా పంపించారు. అంతేకాకుండా సెట్స్లో ఒక పాపతో కాసేపు ఆడుకున్న వీడియోస్తో పాటు తనకు వచ్చిన గిఫ్ట్స్ అన్నిటిని కూడా ఓపెన్ చేస్తూ, మీ అందరూ చూపించే అభిమానం చాలు, నాకు ఈ గిఫ్ట్స్ అవి వద్దు, మీరు అభిమానం చూపిస్తున్నారు చూడండి అదే చాలు, గిఫ్ట్స్ మాత్రం వద్దు, చాలా thanks ఈ గిఫ్ట్స్ మాత్రం మీ అందరూ పంపించినందుకు, మీ అభిమానం ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలి అంటూ చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో amulya gowda గారు అసిస్టెంట్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.